నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మనకి ఈ మే మాసంలో చూసుకున్నట్లయితే ఈ మే మాసంలోనే మనకి amavasya అనేది ఎప్పుడు వచ్చింది అనేది కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు గురువు. ఎందుకంటే సోమవారం అనుకుంటున్నారు, మంగళవారం అనుకుంటున్నారు. అసలైతే ఈ రెండు రోజుల్లో ఎప్పుడు ఉంది అంటారు amavasya?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా amavasya వైశాఖ ఈ యొక్క అమావాస్యని ఉత్తర భారతదేశంలో శనేశ్వరుడు యొక్క జన్మతిథిగా చెప్పబడుతుంది. అక్కడ వాళ్ళు దీని ఏదో జన్మతిథిగా చూస్తుంటారు amavasya. మరి మనం ఎప్పుడు చేసుకోవాలండి అని అంటే మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర వరకు ఉంటుంది ఇది.
ఓకే.
తదుపరి పాడ్యం వచ్చేస్తుంది. అక్కడ వాళ్ళు చతుర్దశి, మనకు మన యొక్క పంచాంగంలో చతుర్దశి తిథి పొద్దున పదకొండున్నర వరకు ఉండి పదిన్నర వరకు ఉండి తదుపరి amavasya వస్తుంది. ఈ యొక్క amavasya రోజున శని జన్మ జయంతిగా వాళ్ళు విధిగా విధానాలుగా ఆరాధన చేస్తుంటారు. ఎవరైతే శని బాధతో బాధపడుతున్నటువంటి వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ఇలా రకరకాలైన శని దోషాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా రాబోయేటువంటి చతుర్దశి amavasya తిథి ప్రాముఖ్యంగా ముఖ్యంగా భరణి నక్షత్రయుక్తంగా అట్లనే కృత్తికా నక్షత్రయుక్తంగా ఉన్నాయి.
ఏలినాటి శని,
ఈ రెండు నక్షత్రాలు చాలా విశేషమైన నక్షత్రాలు. ముఖ్యంగా సోమవతి అమావాస్యాన్ని సూర్యోదయంకి చూస్తాం. కానీ చతుర్దశి amavasya సాయంకాల ప్రదోష సమయంలో ఉంది కాబట్టి amavasya తిథి ప్రాముఖ్యం చేసుకొని సాయంత్రం ఎవరైతే శివుడికి అభిషేకం చేసుకుంటారో amavasya రోజు చాలా విశేష ఫలితం ఏంటంటే ముఖ్యంగా శని యొక్క బాధలు, తర్వాత పంచమహాపాతకాలు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ నశించిపోతాయని చెప్పి ఏదైనా ఆనంద తాండవంలో శివుడు ఉంటాడు ప్రదోష కాలంలో. ఈ విధంగా సాయంకాలం కనుక అభిషేకం చేసుకున్నట్లయితే amavasya సాయంకాలం శివుడు సాక్షాత్కారం కలగటము, అలా శివుడి యొక్క అనుగ్రహం వల్ల సకల పాపాలు క్షయింపజేసే అవకాశం కూడా ఈ యొక్క amavasya సోమవారం కలిసి వచ్చేటువంటి దాన్ని అంటారు. అందుకని ఆ రోజున ఎవరైతే నదీ స్నానం చేసుకొని ప్రత్యేకంగా నదీ స్నానం చేసి పిండ ప్రదానం చేస్తారో పితృదేవతలు అత్యంత తృప్తి పడతారు ఆ రోజు.
amavasya రోజు.
ఎందుకంటే amavasya తిథి పెద్దలకి ఇచ్చేటువంటి తిథి. ఆ రోజు ఎవరైతే సంపూర్ణంగా వాళ్ళకి పితృదేవతానుగ్రహం పొందడానికి, అందులో మధ్యాహ్న వేళ నుంచి ఉంది ఆ రోజు.
ఓకే.
మధ్యాహ్న వేళ నుంచి సోమవారం మధ్యాహ్న వేళ నుంచి అంటే పదిన్నర తర్వాత నుంచి వస్తుంది.
సోమవారం మధ్యాహ్నం నుంచి ఉంది. ఓకే.
ఎవరైతే పితృదేవత అనుగ్రహం పొందటానికి చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ రోజు తిథి కార్యక్రమాలు చేసుకొని స్వయం పాకాలు కానీ ఇచ్చి నదీ స్నానం చేసుకొని నదీ తీరంలో చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అందులో భరణి నక్షత్రం, ఈ భరణి నక్షత్రం యమధర్మరాజు యొక్క నక్షత్రం.
ఓకే.
యమరాజు యమధర్మరాజు తృప్తి పడ్డాడు అంటే జీవుడికి ముక్తినిస్తాడు. అంటే అతనికి ఉత్తమమైనటువంటి జన్మనివ్వటం కానీ ఉత్తమమైనటువంటి లోకాలు పంపించడం కానీ జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఇటువంటి భరణి నక్షత్రం amavasya. రెండోది మరణాలు సంభవిస్తూ ఉంటాయి. కొంతమంది ఇంట్లలో ఎంబడెంబడే మరణాలు జరుగుతుంటాయి.
అవును,
లేకపోతే ఒక ఈ మధ్యకాలంలో మీరు చూసుంటారు, పైన ఏడాదో పైన ఏడాదో ప్రతి చలనచిత్రంలో ఉండేటువంటి వారు తరచుగా మరణిస్తూ ఉంటారని.
మరణిస్తూ ఉంటారు.
అటువంటి వారు ఇట్లా amavasya కలిసి వచ్చి సోమవారం రోజు కానీ, ముఖ్యంగా amavasya భరణి నక్షత్రం కలిసి ఉండేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని నదీ తీరంలో కానీ సముద్ర తీరంలో వెళ్ళి దానికి నారాయణం బలి కానీ, అలానే ఈ యొక్క ముఖ్యంగా వైవస్వత శాంతి కానీ చేస్తే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి.
ఓకే.
మళ్ళీ మళ్ళీ మరణాలు సంభవించకుండా ఉంటారు. కాబట్టి ఇది చాలా మహత్తరమైనటువంటి రోజు amavasya రోజు. పితృదేవతానుగ్రహం పొందటానికి చాలా ఉత్తమమైనటువంటి రోజు. భరణి నక్షత్రం రావటమే చాలా గ్రేట్, amavasya రోజు ఉండడం.
గ్రేట్. ఓకే.
అంత సాధారణంగా అంటే ఒక్కోసారి నక్షత్రాలు అటు ఇటుగా ఉంటాయి, ఒక్కోసారి వస్తాయి కానీ పాడ్యంకి పడిపోతుంది.
సాధారణంగా రాదు. ఓకే.
అలా కాకుండా amavasya భరణి నక్షత్రం వస్తే చాలా ఉత్తమమైందని చెప్పన్నారు.
ఓకే.
అంటే పితృదేవతలకి అత్యంత ప్రీతిపాత్రమైంది. కాబట్టి ఆ రోజు కనుక మనం ఏ పని చేసినా బ్రాహ్మడికి దానం ధర్మం చేసినా, అట్లనే సాయంకాలం శివార్చన, కొంతమంది శివుడికి అర్చన చేసుకునేటువంటి వారు కొంతమంది ఉంటారు. అలాంటి వారు శివుడికి ఆ రోజు సాయంత్రం అర్చన చేసుకోవటం వల్ల కూడా తనకు ఉండేటువంటి లో ఏదన్నా కూడా ఉన్నటువంటి దోషాలు ఏమన్నా కూడా నశించిపోతాయి.
దోషాలు లాంటివి. ఓకే.
ఈ విధంగా amavasya దీన్ని ఉపకరిస్తుంది. రేపు వచ్చే amavasya భరణి నక్షత్రం amavasya రెండు విధాలుగా జోడుగా ఉంది ఇది.
ఓకే. Okay. ఓకే. ఓకే. ఓకే గురుగారు, భరణి భరణి నక్షత్రము ప్లస్ amavasya ఎంత పవర్ఫుల్ amavasya ఇది అనేది తెలియజేశారు. పితృదేవత అనుగ్రహం పొందాలి అంటే మరి ఈ amavasya రోజు ఎటువంటి పరిహారం చేసుకుంటే మంచిది అనే దాని గురించి అయితే ఈ వీడియో మొత్తంలో తెలియజేశారు గురుగారు మాకు. నమస్కారం.